నమస్తే అండి అందరికీ, నేను మీ కళ. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో పూర్తిగా చూడండి. ఇది పొద్దున్నే నేను ఏం వంట చేశానన్నది చిన్న వీడియో తీసాను అనమాట. ఇంట్లో టమాటాలే ఉన్నాయి, ఇంకా అందులోకి మా ఆయన్ని అడిగితే ఎండు చేపలేసి చేయమన్నాడు అనమాట. ఇంకా ఆయన వరకు ఎండు చేపలేసి కర్రీ చేశాను. పిల్లలు వద్దన్నారు, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు ఆ కర్రీ. ఇంకా ఆయన కోసం క్యారేజ్ తీసుకెళ్తాడు కదా అని చెప్పేసి చేశాను. నైట్ అన్నం ఎవరు తినలేదన్నమాట. ఇంకా అది ఫ్రైడ్ రైస్ లాగా ఉదయం చేశానన్నమాట. సాస్లు అవేం ఉండవు, సింపుల్గా చేసేస్తాను. ఎగ్స్ వేసేసి అందులో కారము, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి అవి వేసి చేసేస్తానన్నమాట. సింపుల్గా బాగుంటుంది. రెండు ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుంటున్నాను తిందామని చెప్పేసి. ఈరోజు మా అమ్మాయి అంట్లు కడిగింది, కొంచెం డల్గా ఉంటుందన్నమాట ఒంట్లో, అందుకని అంతేం చేయలేదు. వాళ్ళని పంపించేసి పడుకున్నాను. పడుకొని ఎప్పుడో పదకొండున్నర ఆ టైంలో లేచి ఇంకా ఏం తినకుండా పడుకున్నా. మొహం కడుక్కొని ఎగ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఒలుచుకుంటున్నాను అనమాట. అవును, కోళ్ళకి ఏదో వైరస్ ఏదో వచ్చిందంట కదా, కోళ్ళు చికెను తినకూడదు అంటున్నారు. మరి గుడ్డు తినచ్చా? నేను ఇవి చాలా రోజులే అయింది తెచ్చుకొని, ఇంకా ఇవి తిందాము తర్వాత తినచ్చు అంటే తెచ్చుకుందాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను. రోజు ఒక గుడ్డు రెండు గుడ్లు తింటే మంచిది కదా, కానీ నాకు ఎప్పుడో నేను గుర్తొచ్చినప్పుడు తింటానన్నమాట. ఎక్కువ ఎగ్స్ పిల్లల ఆమ్లెట్లు అని, లేకపోతే కర్రీ ఏం లేనప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకుంటామని చెప్పేసి అట్లా వాడేస్తూ ఉంటారు. కానీ నేను ఉడకబెట్టుకొని తినడం చాలా తక్కువే. నాకు ఒట్టివి అలా తినాలనిపించక కొంచెం కారము ఉప్పు వేసి వేయించుకుందాంలే అని చెప్పేసి అలా చేస్తున్నాను. కట్ చేసుకొని బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిలు, కారము, ఉప్పు, ఎగ్ వేసేసి ఫ్రై చేసేసుకొని తినేయటమే. ఇంకా ఏంటి ఈ సంగతులు నేనే చెప్పాలి కదా, ఏం చెప్పాలి? వీడియోస్కేమో వ్యూస్ రావు, వ్యూస్ రాపోతే మనీ రావు. అయినా ఎందుకు ఎందుకు చేస్తున్నామో ఏమో అర్థమే కాదు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇంత కష్టపడి వీడియోస్ చేయాలంటే ఇప్పుడు వంట చేయాలి ఒకటే, వంట చేయడం ఒక ఎత్తు అయితే వీడియో తీయడం ఒక ఎత్తు అనమాట. అది కెమెరా సెట్ చేసుకుంటా తీసుకోవాలి. నా ట్రైప్యాడ్ కూడా తాడి చెట్లాగా అంత ఎత్తు ఉంటుంది, దగ్గర నుంచి తీద్దామంటే అవ్వదు. వంట వరకు చూపిద్దామంటే ఒక చేతిలో ఫోన్ పట్టుకొని ఒక చేతితో తీద్దామంటే అది కూడా అవ్వదనమాట. కానీ కష్టపడాలి, వ్యూస్ పెరిగితే బాగుండు అనిపిస్తుంది. ఇట్లాంటివి చేయడానికి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది మాట్లాడడానికి. ఇప్పుడు నేను ఏదైనా చెప్పినా కూడా ఈ వీడియో వ్యూసే రావట్లేదు, నేను చెప్పి వేస్ట్ కదా అనిపిస్తుంది అనమాట. ఇన్ని చెప్పి ఇంత మాట్లాడి వ్యూస్ రాకపోతే అది వెళ్ళదు కదా. కొంచెం వ్యూస్ వస్తే నాకు కూడా మాట్లాడాలనిపిస్తుంది, కొత్తగా చేయాలనిపిస్తుంది. ఇంకా ఎగ్స్ అయితే తినేసినాను అనమాట. నిన్న వీడియోలో చెప్పాను కదా, రవ్వ కొంచెం అడుగు నుండిపోయి స్మెల్ వచ్చిందనమాట. దాన్ని నేను కలర్ లాగా చేద్దామని చెప్పేసి అందులో కొంచెం పసుపు వేసుకొని వాటర్ వేసుకుంటా కలుపుకున్నాను అనమాట.
ఇది ముగ్గులో వాడుకోవడానికి బాగుంటుంది ఈ కలరు. మరింత ఉంటే రెండు కలర్స్ అయినా చేసుకోవచ్చు. అంటే కుంకుమ వేస్తే రెడ్ కలర్లో వస్తుంది, పసుపు వేస్తే ఇట్లా ఎల్లో కలర్లో వస్తుంది అనమాట. బాగా కలపాలి, రవ్వ వైట్ కలర్లోంచి ఎల్లో కలర్లోకి వచ్చేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. నేను ఫస్ట్లో కొంచెం వేసాను కదా, ఇంకా దా అదే కలుపుతూ ఉన్నాను. కాకపోతే వాటర్ అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది రవ్వ కదా, వాటర్ ఎక్కువ పీల్చుకుంటుంది, అసలు తేమగా అనిపించలేదు అనమాట. కలర్ వస్తుంది బాగా కలుపుతుంటే. ఇంకా బయట ఎండలో పోద్దామని చెప్పేసి నా దగ్గర అది ఉంది శారీ అట్ట, దాంట్లో వేసేసి ఎదురింటి వాళ్ళ మెట్ల మీద పెట్టాను. మన ఇంటికి ఇప్పుడు అప్పుడే ఎండ రాదనమాట. ఇంకా ఎండుమిర్చి కూడా ఉన్నవి, అవి కూడా ఇంకా పైన పోయలేదు, పైకి వెళ్ళాలనిపించలేదు నాకు, అందుకని ఎండ వచ్చిద్దిలే కాసేపటికి అన్నీ బయటే ఆరబోసాను అనమాట. ఎండుతాయి, ఇంకా రెండు రోజులు అయితే ఎండుతాయి, కారం పట్టించుకోవచ్చు. ఇంకా ఇంట్లో పని అయితే ఆడవాళ్ళకి ఎంత చేస్తున్నా వస్తూనే ఉంటుంది, ఏదొకటి చేస్తూనే ఉండాలి. కానీ రోజంతా పని ఉంటుంది, ఏదొక పని. పైకి వెళ్ళి అయితే బట్టలు తీసుకొచ్చానమాట, ఇంకా అవి మడతేసుకున్నాను. ఎలా ఉంటున్నాయి వ్లాగ్స్? నిన్న vlog చూశారు కదా, పర్వాలేదా? మంచిగానే కామెంట్స్ వచ్చాయి. అలా వస్తూ వ్యూస్ కూడా వస్తే ఇంకా మంచిగా చేయాలనిపిస్తుంది. ఏదన్నా చేయాలన్నా కూడా వ్యూస్ రావేమో నేను ఇట్లా చేస్తే అని చెప్పేసి అదొకటి అయిపోయింది. కానీ కష్టపడితే వ్యూస్ వస్తాయి అని చెప్పేసి అట్లా కూడా ఉంటుంది. కష్టం వీడియోస్ చేయాలంటే, మైండ్ అంతా ఖరాబ్ అయిపోతుంది వ్యూస్ రాకపోతే. నిన్నంతా అంతసేపు వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో పెడితే వంద వ్యూస్ వచ్చాయి. కానీ మన కష్టం మనకు తెలుస్తుంది. కొంతమంది వ్యూస్ రావు, ఏం రావు, ఏం వీడియోలో ఏమేమో అని అంటారు. తెలిసిన వాళ్ళే, వాళ్ళు చేస్తే తెలుస్తుంది. నిన్న ఈ మా అమ్మాయికి చీరలలో బట్ డబ్బులు ఉన్నాయి తీసుకురాపో అని చెప్పా. చెప్పినందుకు చీరలన్నీ కింద పడేసి మళ్ళీ అక్కడ దోపిందనమాట. వీటిల్లో నేను రెండు మూడు శారీసు డ్రెస్ కుట్టుకుందాం అనుకుంటున్నా కొంచెం ఓపిక వచ్చిన తర్వాత, ఎందుకంటే వీడియోస్కి బాగుంటాయి కదా. నేనైతే చాలా రోజుల తర్వాత బజార్కి వెళ్ళాను. అదేంటి నైటే కదా వెళ్ళావంటారేమో, నా కోసం తెచ్చుకోవడానికి అనమాట. ఏమన్నా కావాలంటే నేను బయటికి వెళ్ళే రకం కాదు, మా ఆయన తెచ్చిన దాకా అలానే చూస్తూ ఉంటానన్నమాట. ఆయనేమో పాపం పొద్దున్న పనికి వెళ్ళి సాయంత్రం వస్తాడు. ఇంకా నేను వెళ్ళేసి కొంచెం మంచి కూరగాయలు తెచ్చుకున్నా, క్యారెట్, బీట్రూటు, హనీ తెచ్చుకున్నా. ఇది ఒరిజినల్ కాదని తెలుసు కానీ తెచ్చుకున్నా, చూద్దాంలే అని చెప్పేసి. బాదం పప్పు తెచ్చుకున్నా చిన్న ప్యాకెటు, దా దానిమ్మ పండ్లు, జాంకాయలు కూడా తెచ్చుకున్నా. జాంకాయలు చాలా ఇష్టం నాకు.
ఒకటి కట్ చేసుకొని తినేసిన కూడా. యాపిల్ కంటే జామకాయ మంచిదని చూశాను ఫోన్లో, అందుకే యాపిల్ తెచ్చుకోలే. ఏంటో వందకి దానిమ్మకాయలు ఇవ్వమంటే నేను ఎనిమిది కాయలు ఇచ్చినాడు. నేనైతే షాక్ అయినా. అవి ఎట్టుంటాయో చూడాలి కట్ చేసిన తర్వాత. మంచిగా ఇచ్చినాడు. జామకాయ అయితే కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటున్నా, ఎంత బాగుంటుందో కదా. నేను ఇది తింటుంటే ఒక ఆవిడ వచ్చింది. ఆవిడకి నేను ఈ కా ఈ కాయ అంతమందికి పంచినాను. ఆవిడ సమోసాలు సద్దబూర్లు తీసుకుందురా అని పిలుచుకుంటా వచ్చింది. చూడండి ఎంత మంచిగా ఉందో. కారం అద్దుకొని జాంకాయలల్లో తింటే పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది, బాగుంది. ఇంకా ఆవిడొచ్చి అవి తీసుకోమనింది అనమాట. వద్దు నువ్వు జాంకాయ తీసుకో అంటే, నువ్వు ఇది తీసుకుంటేనే నేను జాంకాయ తీసుకుంటా అని చెప్పింది. నేను ఇంకా మా ఆయన కోసం అరిసెలు తీసుకున్నాను అనమాట. జాంకాయ అయితే ఇప్పుడు అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఒక్కొక్క దెబ్బ తీసుకొని తింటున్నారు. ఆమె చెప్పమంటుంది, నన్ను తీయద్దు కానీ అవి తీసుకొని నువ్వు వీడియోలో పెట్టుకో అని చెప్పేసి ఆవిడే చెప్పింది. ఇంకా సాయంత్రం అయింది కదా, దోసపిండి అయితే కొంచెం నేను పక్కకు తీసి పెట్టాను. అందులో కొంచెం క్యారెట్ తురుము పట్టేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇది కొత్తిమీర అంతా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆ పిండిలో కలుపుకున్నాను అనమాట. అవి గుంట పునుగులు చేద్దామని చెప్పేసి కలుపుకుంటున్నాను. ఇంకా అవి చేసేస్తే పిల్లలు వచ్చిన తర్వాత తింటారు అని కొంచెం ఉప్పు, ఏం లేదు, కొంతమంది ఇడ్లీ పిండితో చేస్తారనుకుంటా, నేను దోశ పిండితో చేస్తా. ఎప్పుడు చేసినా కూడా మంచిగా వస్తాయి మెత్తగా. చాలా ఇష్టం నాకు ఈ దీంట్లో పచ్చిమిరకాయల పచ్చడి, ఉల్లిగడ్డ కారం ఇంకా బాగుంటాయి. అవి ఏం చేయలేదులేండి, ఒట్టి తిన్నా బాగానే ఉంటాయి. నేను తిరుగుతా తిరుగుతా ఒక్కొక్కటి తినేస్తాను. పిల్లలు కూడా ఇంకా వాటికో ఒట్టియే తింటారు. బాగా కలుపుకోవాలి. అది వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని, మీకు తెలిసే ఉంటుంది కానీ చెప్పాలి కదా, ఏదో ఒకటి మాట్లాడాలి కదా, అందుకని అన్నమాట. పిండి వేసుకోవాలి. నిన్న నా ఫుల్ వీడియోకి ఒక సబ్స్క్రైబర్ వచ్చారు. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా. నేను కామెడీ షార్ట్స్ చేసేదానికంటే నా వాయిస్తో వస్తే చాలా హ్యాపీ నాకు. నా వాయిస్కి సబ్స్క్రైబర్స్ వస్తే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నారు కదా, నా ఛానల్కి సబ్స్క్రైబర్స్తో పని లేదు. ఇప్పుడు వ్యూస్ కావాలి, వాచ్ టైం కావాలి. అవి రావాలి అంటే లాంగ్ వీడియోస్ చేయాలి, ఆ వీడియోస్కి వ్యూస్ రావాలి. అప్పుడు డాలర్స్ తొందరగా కంప్లీట్ అవుతాయి, అప్పుడు మన చేతికి మనీ వస్తుంది. అందుకని సబ్స్క్రైబర్స్ కంటే వ్యూస్ కోసం ఇప్పుడు నా ఆరాటం. మళ్ళీ షార్ట్ వీడియోస్ వల్ల ఏం యూజ్ ఉండదు, అవి సబ్స్క్రైబర్స్ వస్తారు. ఇంకా మిలియన్స్లో వెళ్తే కానీ డబ్బులు మనకి దానివల్ల వస్తాయి అన్నమాట. ఆ షార్ట్స్ వల్ల మిలియన్స్లో వెళ్ళే షార్ట్స్ అయితే నాయి కాదు. కొంతమంది చాలా సింపుల్గానే చేస్తారు కానీ అట్లా వ్యూస్ వస్తాయి, వాళ్ళ అదృష్టం అనుకోవాలి.
పునుగులు అయితే రెడీ అవుతున్నవి. మీకు కూడా కావాలా? నచ్చితే ఫోన్లోంచి తీసుకొని తినేయండి. ఇట్లా మాట్లాడకుండా మంచిగా మాట్లాడాలనిపిస్తుంది నాకు, కానీ వ్యూస్ రావేమో అని చెప్పేసి ఆగిపోతున్నాను అంతే. నాకు కొంచెం తెలివి మంచిగానే ఉంది, మాట్లాడగలిగే తెలివి ఉంది, కానీ మాట్లాడినా వ్యూస్ రావట్లేదు కదా, మాట్లాడి వేస్ట్ అనిపిస్తుంది నాకు. వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను నేనేంటో చూపిస్తా. అదేంటి ఇప్పుడు చూపిస్తేనే కదా వచ్చేది అని అంటారు. నాకే అర్థం అవ్వట్లేదు. పునుగులు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చేసినాను. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. ఇప్పటి నుంచి నా వీడియోస్ని చూస్తూ ఉండండి. షార్ట్స్ని చూసే వాళ్ళు కూడా లాంగ్ వీడియోస్ చూడండి ప్లీజ్.